అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుతుండగా మిక్కిలి కష్టపడుతున్నారు ఎవరు దేవుని చిత్తము చేసేటటువంటి దేవుని సేవకులు దేవుని చిత్తము ప్రకారము ఆత్మీయంగా ముందుకు సాగుతున్నటువంటి ఆత్మీయులు మిక్కిలి కష్టపడుతున్నారు ఉన్నారా ఈరోజు వాక్య వింటున్న వారిలో మిక్కిలి కష్టపడుతున్న వాళ్ళు ఏం చేయాలో తోచక అల్లాడిపోతున్న వారు వచ్చిన సమస్యను బట్టి వచ్చిన ఆర్థిక ఇబ్బందును బట్టి వచ్చిన అవమానాన్ని బట్టి వచ్చిన అపనిందను బట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ మీద వేస్తున్నటువంటి అభండాలను బట్టి ఏం చేయాలో తెలియక మిక్కిలి మిక్కిలి కృంగిపోతున్న వారు ఉన్నారా ఉద్యోగంలో ఉన్న శోధనలను బట్టి ఉద్యోగంలో నీకు వ్యతిరేకంగా మనుషులు చేస్తున్నటువంటి నేరోపణను బట్టి మిక్కిలి కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారా ఒకవైపు దేవుని చిత్తానుసారంగా జీవిస్తూనే యథార్థంగా జీవిస్తూనే వ్యాపారం చేస్తున్నప్పటికీ సరైన లాభం లేక అల్లాడిపోతూ ఆర్థికంగా మిక్కిలి కష్టపడిపోతున్న వారు ఉన్నారా ప్రభు ఇదేమిటి నీ చిత్తం చేస్తే నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి ఒకప్పుడు నా ఇష్టానుసారంగా తాగేవాడిని తిరిగేవాడిని అప్పుడు జేబునుండ డబ్బులు ఉండేవి కానీ ఇప్పుడు నీ చిత్తం చేస్తూ ఉంటే పది రూపాయలు చూడడమే కష్టమైపోతుంది ఏమిటి ఏమిటిది ఎస్ దేవుని చిత్తం మనం చేసినప్పుడు దయచేసి గమనించండి అన్నీ సాఫీగా సాగిపోతాయి అన్నీ సాఫీగా జరిగిపోతాయి అంతా కలిసి వస్తుంది అనేటటువంటి బోధన నమ్మమాకండి అలా ఎవరైనా చెప్తే వినమాకండి అది వాక్యానికి విరుద్ధం తన శిష్యులు దేవుని చిత్తం చేస్తూ వెళ్తున్నప్పుడు సముద్రము ఎగసి ఎగసి పడలేదా ఎదురుగాలి వీచలేదా వారి ప్రయాణం బహు కష్టం కాలేదా మిక్కిలి కష్టపడవలసిన పరిస్థితి వారికి రాలేదా వచ్చింది మరి ఏం జరిగింది ఏం జరుగుతుంది మన జీవితంలో దేవుని చెత్తం చేసే మనము ఆయనకిష్టలుగా జీవించే మనము అలా ఆయన చిత్తం చేస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు సైతాను శోధనలు తీసుకొచ్చినా సైతాను వ్యాధి బాధలను తీసుకొచ్చిన సైతాను తొందరలను తీసుకొచ్చినా మనం ఒక అడుగు మూడ ముందుకు వేయలేక ఆగిపోవలసిన పరిస్థితి సైతాన్ని తీసుకొచ్చినా అలాంటి పరిస్థితిలో ఏమవుతుంది ఆత్మీయ జీవితంలో అటువంటి పరిస్థితుల్లో వెళుతున్న ఆత్మీయునికి ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో బైబుల్లో ఉంది అలా తన శిష్యులు మిక్కిలి కష్టపడుతూ ఉండగా వారికి సహాయం దొరుకుతుందనే నమ్మకం కూడా లేకల్లాడిపోతూ ఉండగా దేవుడు వారిని చూశాడు ఏం చేశాడు నీళ్ళ మీదే నడుచుకుంటూ నడుచుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చేశాడు వచ్చి ఆ గాలిని అణిచివేశాడు వారి చుట్టూ ఉన్నటువంటి పెను తుఫాన్ని శాంతింపజేశాడు ఆ నావలో అడుగు పెట్టాడు చేర్చవలసిన గమ్యస్థానానికి వారిని చేర్చాడు నా ప్రియ సహోదరుడా నా ప్రియ సహోదరి పెను తుఫాన్లో చిక్కుకున్నావా ఆత్మీయ తుఫాన్లో చిక్కుకున్నావా ఆర్థిక తుఫాన్లో చిక్కుకున్నావా అవమానపు తుఫాన్లో తుఫాన్లో చిక్కుకున్నావా కుటుంబ సమస్యల తుఫాన్లో చిక్కుకున్నావా అయితే నువ్వు చేయాల్సిందల్లా ప్రభువుకు ప్రార్థన చెయ్యి నువ్వు దేవుని చిత్తము చేసేవాడివైతే దేవునికి ఇష్టునిగా జీవించేవాడివైతే నీ తుఫాను ఎంత పెద్దదైనా నీ చుట్టూ ఎటువంటి ప్రళయము ముంచుకొస్తున్నా నువ్వు భయపడనవసరం లేనే లేనేలేదు ఎందుకని దేవుని చిత్తము చేసే నిన్ను తప్పనిసరిగా దేవుడు ఆదుకుంటాడు ఆదరిస్తాడు నీ పడవలో అడుగు పెడతాడు నిన్ను అద్దరికి ఖచ్చితంగా చేరుస్తాడు ఆనాడు శిష్యుల పట్ల కనికరం చూపిన దేవుడు నీ పట్ల కూడా కనికరము చూపుతాడు